ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం నేలపట్ల నరసింహారావు గారు, జిన్నారం గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్న రైతు ఫీల్డ్కి రావడం జరిగింది. వీరు గత 2-3 సంవత్సరాలుగా సేంద్రీయ వ్యవసాయాలని పండించే పంటల్లో కొంత భాగం అవలంబిస్తూ మిరప, పత్తి, మొక్కజొన్న ఇలాంటి పంటలు పండిస్తున్నారు. వీళ్ళ గ్రామం చుట్టుపక్కల 2-3 గ్రామాల్లో గత 4-5 సంవత్సరాలుగా విల్ట్ అనేది ప్రభావవంతమైన సమస్యగా ఏర్పడి అన్ని పంటల్లో వ్యాపించి రైతుల్ని ఆర్థిక నష్టాలకి గురి చేస్తుంది. అలాంటి సందర్భంలో వీరు జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీద అవగాహన తెచ్చుకొని వీరు ప్రథమంగా వారి చేరికి వాడి తర్వాత ఇతర రైతులకి సలహాలు ఇచ్చి వందలాది మంది రైతుల వ్యవసాయ భూముల్ని బాగు చేయటం జరిగింది. వీరి సొంత వ్యవసాయ భూమి ఇది. వీరు మిరప సాగు చేయటం జరుగుతుంది 2.5 ఎకరాల్లో. వారి ఫీల్డ్లో వారు ఎన్నిసార్లు వాడారు, వారి యొక్క అనుభవాన్ని మనతోటి ఇప్పుడు పంచుకుంటారు. నమస్తే అండి నరసింహారావు గారు.
నమస్తే అండి, నా పేరు నరసింహారావు, నేలపట్ల, జన్నారం మాది, ఏన్కూరు మండలం, ఖమ్మం డిస్టిక్.
ఇప్పుడు
ఈ మిరప తోటకి ఇల్ట్ అనే సమస్యకి ట్రైకోడర్మా సోడోమానాస్ 2 సార్లు వాడానండి. నిరుడు వేసిన అతను కూడా 2 సార్లు వాడాడు. ఈ సంవత్సరం మళ్ళీ మేము కౌలుకు తీసుకొని వేసాము. మళ్ళీ మేము 2 సార్లు వేయటం జరిగింది, 2 సార్లు వాడటం జరిగింది. వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు పౌడర్ రూపేణంగా వాడమని చెప్పినా కానీ పౌడర్ రూపేణ వాడిన వాళ్ళది కూడా ఆగటం లేదు. ఆ పౌడర్ రూపేణ వాడిన దాంట్లో బ్యాక్టీరియా తయారుగాక రైతులు సతమతమయ్యి తయారైందిలే ఇదే పనిచేస్తలే అని ఆ భ్రమలో పడి ఉన్నారు. దానికి అది సొల్యూషన్ కాదు. ట్రైకోడర్మా సోడోమానస్ లిక్విడ్ రూపంలో ఉన్నది రమ్ముల్లో ఊరబోసుకొని 2 సార్లు 3 సార్లు 3 దఫాలు కనుక కొట్టుకోగలిగితే, వేయకమునుపు ఒకసారి వేసినాక 2 సార్లు కనుక కొట్టుకోగలిగితే ఇల్టుని శాశ్వతంగా పారదోలచ్చు. మహమ్మారిలాగా ఉంటుంది ఈ ఇల్ట్ అనేది. ఈ మహమ్మారిని తరిమి కొట్టడానికి ట్రైకోడర్మా సోడోమానస్ ఈ బ్యాచిలర్స్ వాడితే మాత్రానికి అద్భుతాలు సృష్టించవచ్చు.
మీకు ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ ఎవరి ద్వారా పరిచయం అయినాయండి?
మాకు ఏన్కూరు పాముల హరీష్ ద్వారా మాకు పరిచయం అయినాయి. దీన్ని ఈ లిక్విడ్ రూపంలో ప్రతి ఒక్కళ్ళు పౌడర్ రూపంలో ఎన్నిసార్లు పౌడర్ రూపంలో చెప్పినా కానీ మాకొద్దు, దాంట్లో 100% ఉండదు. ఇది 100% ఉంటుంది. లిక్విడ్ రూపంలో అయితే 100% ఉంటుంది. ఆ పౌడర్ రూపంలో ఉండే 10% ఉంది. 10% ఎంత బ్యాక్టీరియా తయారు కాదని మేము లిక్విడే తెచ్చి వాడుతున్నాం. మాకు హరీషే పరిచయం చేశాడు.
నమస్తే అండి హరీష్ గారు. మీరు గత 10-15 సంవత్సరాలుగా ఈ సేంద్రియ వ్యవసాయంలో పాలేకర్ విధానాలు కానీ, తర్వాత ప్రకృతి వ్యవసాయ విధానాలు కానీ, దబోల్కర్ మెథడ్స్ కానీ, తర్వాత ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీద కానీ మీకు మంచి పట్టు ఉంది. అది మీతో మాట్లాడిన ప్రతి రైతుకి అర్థమైంది. సహజంగా మనిషిని మాట్లాడితేనే అతనిలో ఉన్న నాలెడ్జ్ అనేది బయటకు వస్తుంటుంది. ఊరికే ఏదో ఒక ప్రశ్న వేసేసి ఒకదానికి సమాధానం కరెక్ట్గా వచ్చింది రాలేదని అని మనిషిని జస్టిఫై చేయలేము. మీకున్న నాలెడ్జ్ని నరసింహారావు గారు లాంటి రైతులకి ఇప్పుడు ఈ దేశంలో వస్తున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ అవుతూ రైతులకి పౌడర్ ఫామ్లో కంటే కూడా లిక్విడ్ ఫామ్లో మైక్రోబ్ వాల్యూ బాగుంటుందని చెప్పి కన్విన్స్ చేసి వాడించడం చాలా ఉత్తమం అనిపించింది. దాని గురించి మీరు ఒక 2 నిమిషాల్లో చెప్పండి.
రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను హరీష్ కుమార్, ఏన్కూరు మాది, ఖమ్మం జిల్లా. నేను గత కొన్ని సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయాన్ని ఎక్కువ మంది రైతులు అవలంబించాలని, ఆ సేంద్రియ వ్యవసాయాన్ని చేయటం వల్లనే మన దేశం యొక్క ఆర్థిక ప్రగతి కానీ, ప్లస్ అన్ని రకాల జబ్బుల నుంచి కూడా మనం కాపాడుకొని మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవచ్చు అనే ఉద్దేశంతో, సేంద్రియ వ్యవసాయమే మన ధ్యేయం అని చెప్పే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఒక ఉద్యమ రూపంలో తీసుకొని దీన్ని చేస్తడం జరుగుతుంది. ఎంతోమంది రైతులకి ఈ సేంద్రియ వ్యవసాయం గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జన్నారం గ్రామంలో మా నాన్నగారి మిత్రుడైనటువంటి నేలపట్ల నరసింహరావు గారు నాకు పరిచయం అయ్యారు గత 4-5 సంవత్సరాల క్రితం. వారి ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా విల్ట్ వచ్చేసి, ఎండు తెగులు వచ్చేసి, మొక్కలు పెట్టిన మొక్కలు పెట్టినట్టు చనిపోతున్నాయి, కాపు దశకు వచ్చిన తర్వాత కూడా మొక్కలు చనిపోతున్నాయని తెలియజేయడం జరిగింది. నా దగ్గర రావడం జరిగింది. నేను అప్పుడు బ్రహ్మయ్య గారితో నాకు పరిచయం లేకపోవడం వల్ల కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం దగ్గర నుంచి నాకు తెలిసిన సైంటిస్టుల ద్వారాగా, వాళ్ళ పరిచయం ద్వారాగా తీసుకొచ్చి ఈ విలేజ్లో చాలామంది రైతులకి ఇవ్వటం జరిగింది. వ్యాపార ధోరణిలో కాకుండా సేవా ధోరణితో దీన్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ అక్కడ ఏదైతే రేటుకి వచ్చిందో అదే రేటుకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇచ్చి చాలామంది రైతులతో వాడించినాము. వాడించిన తర్వాత మంచి ఫలితాలు వచ్చినాయి. రైతులందరికీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. రైతులందరూ కూడా మాకు మమ్మల్ని చాలా మంది రైతులు మెచ్చుకోవడం కూడా జరిగింది. దాంతోపాటుగా గత 4 సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయంని ప్రాణంగా భావించి రైతు ప్రయోగశాల అని చెప్పేసి ఒక సంస్థను ఏర్పాటు చేసి రైతు స్థాయిలో ఎన్నో ప్రయోగాలు చేసి సొంతంగా వ్యవసాయం చేస్తూ రైతులందరూ బాగుండాలి, రైతులు వ్యవసాయంలో అనేక రకాల ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు, ఖర్చు పెరుగుతుంది తప్ప ఆదాయం పెరగట్లేదనే ఉద్దేశంతో షాద్నగర్లో మన నాదెల్ల బ్రహ్మయ్య గారు రైతు ప్రయోగశాల ఏర్పాటు చేసి రైతులందరికీ ఎంతో ఉత్తమమైనటువంటి జీవ నియంత్రణ క్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని పరిచయం చేస్తూ ఆయన వాడుతూ చెప్పడం జరుగుతుంది. నేను కూడా బ్రహ్మయ్య గారి యొక్క విధానాలు నచ్చి దాదాపు ఈ 3 సంవత్సరాల నుంచి బ్రహ్మయ్య గారి దగ్గర నుంచి ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్, బవేరియా, వర్టిసిలం ఇలాంటి బ్యాక్టీరియాలు మొత్తం తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతుకి చిన్న తక్కువ రేట్లో, తక్కువ ధరలోనే, నామినల్ ప్రైస్లోనే మనం ఇవి ఇవ్వటం జరుగుతుంది. ఈ వాడినటువంటి రైతులందరూ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ప్రతిరోజు ఫీల్డ్కి వెళ్ళటం, రైతుల దగ్గరికి వెళ్ళటం, రైతులను కలుసుకోవటం, వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలుసుకోవటం, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాటికి సంబంధించి ఆ ఫోటోలు నాకు తెలిసినంతవరకు నేను చూడటం, నాకు తెలియకపోతే బ్రహ్మయ్య గారికి కూడా తెలియజెప్పటం, వారు కూడా దీని గురించి డిస్కస్ చేయటం, ఈ విధంగా నిరంతరం ఒక ఉదయం 6ంటికి మొదలు పెడితే నైట్ 10 వరకు కూడా బ్రహ్మయ్య గారు నేను కనీసం రోజుకి కనీసం ఒక 10 సార్లైనా మాట్లాడుకుంటాం. ప్రతి ఈ 10 సార్లు మాట్లాడుకున్న విషయాలలో ప్రతిసారి కూడా రైతుని ఎట్లా డెవలప్ చేయాలి, వ్యవసాయాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఈ జీవ నియంత్రణ క్రిమి సంహారాలు కానీ, ఈ జీవ ఎంజైమ్స్ ఈపీఎఫ్లు కానీ వీటిని ఎట్లా డెవలప్ చేయాలి, వీటిని ఏ విధంగా రైతుకు ముందు తీసుకెళ్ళాలి, రైతుల్ని ఖర్చు నుంచి ఎట్లా తప్పించుకునేలా చేయాలి, రైతులు ఆర్థికంగా ఎలా నిలబడాలి, వాళ్ళు బలంగా ఎలా తయారవ్వాలి, క్వాలిటీ ప్రోడక్ట్ ఎట్లా తయారు చేయాలి. ఇప్పుడు మనకి మార్కెట్లో చూసుకున్నట్టయితే మిర్చి ఎక్స్పోర్ట్స్ లేక మిర్చి రైతులందరూ కూడా రేట్లు తగ్గిపోయి చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు. దానికి కారణం మనం విపరీతంగా రసాయన పురుగు మందులు, రసాయన ఎరువులు వాడటం వల్ల మన ఎక్స్పోర్ట్ కావడానికి ఇప్పుడు ఎక్స్పోర్ట్ తగ్గిపోయాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కూడా మనకిప్పుడు గత 2 సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేయండి అని చెప్పేసి దాన్ని ఒక నినాదంగా భావించి ప్రతి ఒక్క రైతు సోదరులు సేంద్రియ వ్యవసాయం వైపు రావాలని ప్రభుత్వాలు కూడా చొరవ చూపుతున్నాయి. అదే బాటలో మేము కూడా ప్రభుత్వాలు చెప్పిన విషయాలు అవి వేరే విధంగా ఉన్నాయి. మనం ఫీల్డ్లో వచ్చేసి డైరెక్ట్ రైతు ద్వారాగా రైతుతో చేపించేసి వాళ్ళని రైతుకి ఎడ్యుకేట్ చేస్తున్నాం ప్రతి విషయాన్ని కూడా. ఏ జీవన యంత్రం వాడితే ఏ విధంగా పనిచేస్తుంది, ఏ సందర్భంలో ఏది వాడుకోవాలనేది ప్రతి విషయాన్ని కూడా పిన్ టు పిన్ వాళ్ళకి చెబుతూ రమ్మయ్య గారు యూట్యూబ్ ఛానల్ ద్వారాగా కూడా దాన్ని ప్రచారం చేస్తూ నేను నాకు తోచినటువంటి రైతులకి నాకు తోచిన విధంగా నేను చెబుతూ ఈ విధంగా ముందుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా జీవ క్రిమి సంహారకాలు, జీవ నియంత్రణ పద్ధతుల ద్వారానే వ్యవసాయం చేసి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా కెమికల్ వ్యవసాయాన్ని తగ్గించి సాధ్యమైనంత వరకు సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చి సేంద్రియ పంటలు పండించి మనం యొక్క ఆరోగ్యాలను కాపాడుకొని అధికంగా మన దేశంలో పాపులారిటీ పెరుగుతుంది. కాబట్టి సేంద్రియ పద్ధతులు పాటించడం వల్ల అధికంగా మనం ఈ వైద్యానికి అయ్యేటువంటి ఖర్చును కూడా గణనీయంగా తగ్గించుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా వైద్యానికి వాళ్ళ సంపాదనలో సగం హాస్పిటల్ ఖర్చులకే పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మనం పండించే పంట మంచి ఆర్గానిక్ పంట పండిస్తే దాదాపు మన శరీరంలో వచ్చేటువంటి అన్ని రకాల రోగాలను తగ్గించుకోవచ్చు. కేవలం ఆ ఒక్క ఉద్దేశంతో అదే కాకుండా ప్రకృతిని కాపాడుకోవచ్చు, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ గత కొన్ని సంవత్సరాలుగా ఈ సేంద్రియ వ్యవసాయం అనే ఉద్యమంని నేను మీదేసుకొని నడిపించుకుంటూ వస్తున్నాను. అందుకని ప్రతి ఒక్క రైతు సోదరుడు దీన్ని ప్రతి వ్యవసాయ పంటలలో ఈ బయలాజికల్ అప్లికేషన్స్ కానీ జీవ నియంత్రణ పద్ధతులు పాటించి అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయం పొందవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, బయలాజికల్ అప్లికేషన్స్ చాలా కంపెనీస్ పౌడర్ ఫామ్లో తయారు చేస్తున్నాయి. పౌడర్ ఫామ్లో తయారు చేసిన వాటికంటే కూడా లిక్విడ్ ఫామ్లో వచ్చినటువంటి బయలాజికల్స్ యొక్క పర్ఫార్మెన్స్ మోర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఆ స్థాయిని మన బ్రహ్మయ్య గారు ఒడిసి పట్టుకొని ఏదైతే కంపెనీస్ పెద్ద పెద్ద కంపెనీస్ తయారు చేస్తున్నారో అంతకంటే మంచి స్థాయిలో రైతు స్థాయిలో రైతు ప్రయోగశాలను పెట్టి రైతు స్థాయిలో దీన్ని తయారు చేసి బయలాజికల్ తయారు చేసి లిక్విడ్ ఫామ్లో తయారు చేసి దాని గ్రోత్ను కూడా మేము ఫీల్డ్లో చూడటం జరిగింది. దాని యొక్క రిజల్ట్స్ చూసాము. బ్రహ్మయ్య గారి దగ్గరికి స్వయంగా వెళ్ళి వాళ్ళ యొక్క రైతు ప్రయోగశాలని సందర్శించి వారు ఏ విధంగా తయారు చేస్తున్నారు అవన్నీ చూసి అక్కడ ల్యాబ్లో వాటిని మొత్తం నా కళ్ళతో చూసి చూసి వాటిని తీసుకొచ్చి ఫీల్డ్లో గత 3 సంవత్సరాలుగా వాడుతున్నా కూడా ఆ వాడిన ఫీల్డ్స్ కూడా చూడటం జరిగింది. అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఈ విధంగా పౌడర్ ఫామ్లో ఉన్న బ్యాక్టీరియా కల్చర్స్ కంటే కూడా లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి మన బయలాజికల్స్ వాడటం వల్ల త్వరగా రిజల్ట్ వస్తుంది, త్వరగా అవి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే పౌడర్ ఫామ్లో కంటే లిక్విడ్ ఫామ్లో బ్యాక్టీరియా కౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మోర్ కౌంట్ ఉండటం వల్ల మోర్ ఎఫెక్టివ్ వర్క్ అది పనిచేస్తుంది. దాన్ని బట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి బయలాజికల్స్ని ఎక్కువగా వాడాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మీకు ఈ మన ఈ బయలాజికల్స్ గురించి తెలియాలంటే ఇప్పుడు మనం చూపించిన రైతుల ద్వారా వాళ్ళని కన్సల్ట్ అయ్యి కూడా వాళ్ళ యొక్క ఫీల్డ్స్ చూసి కూడా మీరు తెలుసుకోవచ్చు. వాళ్ళ యొక్క పొలాలు ఎలా ఉన్నాయో కూడా చూసి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా కావాలంటే మీరు డైరెక్ట్గా రైతు ప్రయోగశాల మన నాదెండ్ల బ్రహ్మయ్య గారి దగ్గరికి వెళ్ళి కూడా చూసి అక్కడ నాదెండ్ల బ్రహ్మయ్య గారు చేసేటువంటి రైతు ప్రయోగాల్లో చేసేటువంటి జీవన ఎరువులు, జీవన రసాయనాలను ఎలా తయారు చేస్తున్నారో మీ కళ్ళ ద్వారా చూసి కూడా వాటిని తీసుకొచ్చుకొని వాడి మీరు సంతృప్తి చెందొచ్చు, మంచి దిగుబడులు తీయొచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని రాబోయే రోజుల్లో సేంద్రీయ వ్యవసాయం అనేది ఒక ఉద్యమంలా తయారయ్యి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని పాటించాలని, అధిక దిగుబడులు పొందాలని, అధిక ఆదాయం పొందాలని, దాంతోపాటుగా ప్రకృతిని కాపాడుకోవాలని, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఈరోజు ఈ ఏనుకూరు మండలంలోని జిన్నారం గ్రామం వచ్చిన తర్వాత ఈ సేంద్రియ రైతుల్ని, సేంద్రియ వ్యవసాయం చేసే రైతుల ఫీల్డ్స్ తిరిగిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సేంద్రియ వ్యవసాయం రైతు దగ్గరికి సరైన ఇన్ఫర్మేషన్ ద్వారా పోకపోవటం వల్లే రైతులు ముందుకు రావట్లేదు. మనం గనక చొరవ తీసుకొని రైతులు ఫీల్డ్కి పోయి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే దీని నుంచి అద్భుత ఫలితాలు, ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్లో తీస్తున్న దిగుబడులు కంటే డబుల్ దిగుబడులు తీసే శక్తి సామర్థ్యాలు రైతులకు ఉన్నాయి అనేది నేను గుర్తించడం జరిగింది. ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇలాంటి రైతు మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.